Hi friends, welcome to my channel Melonenu three six nine. Friends, ఈరోజు గల్ఫ్ కంట్రీస్లో ఒక చాలా పెద్ద దేశమైన Saudi Arabia ఒక మంచి నిర్ణయం తీసుకుంది. చాలా చాలా మంచి నిర్ణయము, ఆహ్వానించదగ్గ విషయం అది, చాలా గొప్ప విషయం కూడా. ఒక చట్టాన్ని, చాలా మేజర్, చాలా పెద్ద చట్టాన్ని రద్దు చేసింది. ఒక విధంగా చెప్పాలంటే దీపావళి గిఫ్ట్ అనుకోవాలి. ఎస్పెషలీ మన భారతదేశం దీనికి ప్రధాన కారణము. ఆ చట్టం ఏంటి, దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటి, ఇవన్నీ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ప్రధానంగా ఈ గల్ఫ్ కంట్రీస్కి రావాలంటే ఆ చట్టము చాలా అడ్డంకిగా ఉండేది. సో ఇంకా కొన్ని దేశాలు ఉన్నాయి, ఇవి కూడా రద్దు చేయాలి. అలాగే కువైట్ కూడా రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను. మెయిన్గా ఇక్కడున్న ఒక చట్టము, మనము ఇక్కడికి రావడానికి, ఇక్కడ పనిచేయడానికి ఒక పర్మిషన్ లెటర్ అనుకుందాం. సో ఆ పర్మిషన్ లెటర్ ఏంటంటే, ఒక మనిషి దగ్గరికి ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లోకి ఎంటర్ అవుతానే మన పాస్పోర్టు వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. అంటే మన హక్కు వాళ్ళ చేతిలో ఇచ్చేసినట్టే. సో మనము ఎన్ని గంటలు పనిచేయాలనేసి టైం ఉండదు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా చేయించుకునే విధంగా ఉంటుంది ఆ చట్టం ఎఫెక్ట్ వల్ల. సో నీకు ఈ ఈ ఈ వ్యవస్థలో నీకు ఒక ఓనర్ నచ్చలేదు, ఇతను నాకు నచ్చలేదు అని నువ్వు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి పర్మిషన్ ఉండదు. సో అలాగే ఒకవేళ ఏదైనా ఆపదొచ్చి ఎమర్జెన్సీ మనం ఇంటికి వెళ్ళాలి అంటే వెళ్ళలేము. వాళ్ళ పర్మిషన్ ఉంటేనే, ఎవరైతే మనకు వీసా ఇచ్చినారో వాళ్ళ పర్మిషన్ ఉంటేనే వెళ్ళగలం. ఎమర్జెన్సీ, ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు, మన ఆప్తుడు, మన నాన్నో మన అమ్మో ఎవరైనా చనిపోయారు, బట్ మనం వెళ్ళాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి. వాళ్ళ పర్మిషన్ లేనిదే మనం వెళ్ళడానికి లేదు. ఒక విధంగా చెప్పాలంటే బానిస బతుకు, స్లేవ్స్. ఈ ట్వంటీ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఒక బానిస, ఒక మనిషిని బానిసగా చూస్తున్న కంట్రీస్లో గల్ఫ్ కంట్రీస్ చాలా ఉన్నాయి. సో ఇదే టైంలో ఇలా ఉన్న పరిస్థితిలో మన హక్కులు ఎన్ని హక్కులు రాసుకున్నా కూడా బట్ మన హక్కులు మనకు కల్పించదు. వాళ్ళు చెప్పిందే మనం వినాలి. నీకు ఏ బాధ కలిగినా నువ్వు స్వతంత్రంగా వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా లేదు, అది వాళ్ళకే ఫేవర్ ఉంటుంది. సో ఇలాంటి చట్టాన్ని, ఒక పెద్ద మేజర్ చట్టాన్ని రద్దు చేయడం వల్ల దాదాపు ఒక కోటి ముప్పై లక్షల ముప్పై ఐదు లక్షల మందికి సుమారు చాలా మంచి నిర్ణయం, చాలా మంచి విషయం ఇది. సో ఆ చట్టం ఏంటంటే కఫీల్ వ్యవస్థ.
Saudi Arabia కఫీల్ వ్యవస్థని రద్దు చేసింది. దీనికి ప్రధానంగా మూడు దేశాలు ప్రెజర్ తీసుకొచ్చాయి. ఆ మెయిన్ దాంట్లో మన భారతదేశము చాలా ఎక్కువ ప్రెజర్ చేయడం వల్ల దీపావళి గిఫ్ట్గా ఈ చట్టాన్ని రద్దు చేసినట్టుగా రీసెంట్గానే ప్రకటించారు. సో దీనివల్ల ఎందుకు మన భారతదేశానికి సౌదీకి ఉన్న ఫ్రెండ్షిప్, వివిధ వ్యాపార కారణాల వల్ల ఈ చట్టాన్ని రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో పోటీ ప్రపంచంలో ఇది ఒక కఫీల్ వ్యవస్థ అనేది చాలా బ్యాడ్ నేమ్ వస్తూ ఉంది ఆ కంట్రీస్ కూడా. సో అందువల్ల ఇంకా ప్రతి ఒక్కరిని ఆహ్వానించడము, దీని ద్వారా ఇప్పుడు మనము రేపు సౌదీకి వెళ్ళాలన్నా కూడా దుబాయ్లో ఎలా ఉంటుందో అట్లా మన డైరెక్ట్ గవర్నమెంట్ వీసా ఇస్తుంది, నీకు పోయి పని చేసుకోవచ్చు, నీకు నచ్చకపోతే అక్కడి నుంచి ఇంకొక దగ్గర మారచ్చు. తర్వాత నీకు ఒక వ్యాపారం సొంతంగా నువ్వు చేసుకోవాలనుకుంటే గవర్నమెంట్కి సమ్ అమౌంట్ కట్టేసి నువ్వు ఒక వ్యాపారం చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్నీ ఈ అడ్డంకిగా ఉన్న ఈ కఫీల్ వ్యవస్థని రద్దు చేసింది. తద్వారా సౌదీకి కూడా మంచి రోజులు వచ్చాయి. ఇంకా గ్రోత్ అవడానికి, డెవలప్ అవడానికి, బయట ఇన్వెస్ట్మెంట్ని ఆహ్వానించడానికి ప్రతి ఒక్క దానికి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఈ విషయాలన్నీ గమనించి Saudi Arabia కూడా ఈ కఫీల్ వ్యవస్థని పూర్తిగా రద్దు చేయబడింది. ప్రథమంగా చెప్పాలంటే మొదటి స్థానం భారతదేశం తీసుకొచ్చిన ప్రెజర్ వల్ల ఈ అవకాశం కలిగింది. సో అలాగే మిగతా ఉన్న గల్ఫ్ దేశాలు కూడా ఈ చట్టాన్ని రద్దు చేస్తే చాలా చాలా బాగుంటుంది. త్వరలో కువైట్ కూడా రద్దు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఒపీనియన్ని కామెంట్ చేసి, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంటాయి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.